Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
బలహీనమవుతున్న ప్రజల బ్రహ్మాస్త్రం. ఘనంగా ఆర్టీ అమలు దినోత్సవం. హాజరైన M C R H R D trainer Ashraf, సహ రక్షణ చట్టం రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కొండగుర్ల కమలాకర్. కొమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండల కేంద్రంలో సమాచార హక్కు చట్ట అమలు దినోత్సవాన్ని సమాచార హక్కు రక్షణ చట్టం రెండు వేల ఐదు సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్టీ యాక్టివిస్టులు M C R H R D trainer Ashraf, సహ రక్షణ చట్టం రెండు వేల ఐదు రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కొండగుర్ల కమలాకర్ హాజరై మాట్లాడుతూ ప్రజల చేతిలో శక్తివంతమైన ఆర్టీ అస్త్రం బలహీనమవుతుందని అన్నారు. సమాచారం పొందడం ప్రతి ఒక్క పౌరుని రాజ్యాంగబద్ధమైన హక్కు అని అన్నారు. సహ చట్టం ద్వారానే ప్రభుత్వ కార్యాలయాల్లో పారదర్శకత, జవాబుదారీతనం సాధ్యమన్నారు. కానీ సహ చట్టం దేశంలో అమలు నేటితో ఇరవై సంవత్సరాలు అవుతున్నప్పటికీ సహ చట్టం అమలులో, చట్టబలోపేతంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమవుతుందన్నారు. గ్రామస్థాయి వరకు గల ప్రభుత్వ కార్యాలయాల్లో సమాచార బోర్డులు పూర్తిస్థాయిలో ఏర్పాటు చేయడం లేదన్నారు. సెక్షన్ నాలుగు ఒకటి బి ప్రకారం ప్రజలకు అందుబాటులో ఉంచాల్సిన పదిహేడు అంశాలు సమాచారం అందుబాటులో ఉండడం లేదన్నారు. చట్ట నిబంధనల ప్రకారం దరఖాస్తుదారులకు పిఐఓ, ఏపీఓలు సమాచారం అందించడం లేదన్నారు. దరఖాస్తుదారుల, ఆర్టీ కార్యకర్తల వివరాలు బహిర్గతం అవుతున్నాయని, దానితో వారిపై దాడులు మరియు ఇతరపరంగా నష్టాలు చేకూరుతున్నాయని అన్నారు. దరఖాస్తుదారుల రక్షణ కొరకు గల మెమో నెంబర్ ముప్పై మూడు వేల ఎనభై ఆరును పకడ్బందీగా అమలు చేయాలన్నారు. రాష్ట్ర సమాచార కమిషన్ సెక్షన్ ఇరవై ప్రకారం అనుసరించడంలో నిర్లక్ష్యం వహిస్తుందని అన్నారు. రాష్ట్ర కమిషనర్ సుప్రీంకోర్టు తీర్పులు, కేంద్ర సమాచార కమిషన్ తీర్పులు, రాజ్యాంగబద్ధమైన ఇతర చట్టాలను ప్రమాణికం చేసుకుని రూల్ ఆఫ్ లా ప్రకారం ఏపీఓ, పిఐఓ, ఏవో పైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. సహ చట్టబలోపితం కొరకు ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయవలసిన ఆర్టీ మానిటరింగ్ కమిటీలను ఏర్పాటు చేయాలన్నారు. ఇట్టి కమిటీలలో సామాజిక కార్యకర్తలకు చోటు కల్పించి చట్ట బలోపేతానికి చర్యలు తీసుకోవాలన్నారు. సహ చట్టం రక్షణ కొరకు, దరఖాస్తుదారుల, ఆర్టీఈ కార్యకర్తల పరిరక్షణ కొరకు, ప్రజల రాజ్యాంగబద్ధమైన హక్కుల కొరకు ప్రతి ఒక్క ఆర్టీఈ, సామాజిక కార్యకర్తలు, మేధావులు ఒకే వేదిక పైన వచ్చి కృషి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. రోడ్ సేఫ్టీ కోసం ఆర్టీ కార్యకర్త అజీం పేరుతో దరఖాస్తుల ఆవిష్కరణ. ఇటీవలే రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఆర్టీ కార్యకర్త అజీం పేరుతో జాగృతి యువ మంచ్ ఆధ్వర్యంలో రూపొందించిన సమాచార హక్కు చట్ట దరఖాస్తు పత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు రక్షణ చట్టం రెండు వేల ఐదు జిల్లా అధ్యక్షులు కబీర్, జిల్లా కార్యదర్శి వంగారి ప్రవీణ్, జిల్లా అడ్వైజర్ రామ్టెంకి కృష్ణ, జిల్లా ప్రచార కార్యదర్శి దుర్గం శ్రీనివాస్, జిల్లా సహాయ కార్యదర్శి లింగన్న, డివిజన్ జాయింట్ సెక్రటరీ అఖిలేష్, మండల ఉపాధ్యక్షులు దామోదర్, ఆర్టీ కార్యకర్తలు శరత్ చంద్ర, ఫయాజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నేడు సమాచార హక్కు చట్టం ఏర్పాటై ఇరవై సంవత్సరాలు జరుగుతుంది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాల వల్ల సమాచార హక్కు చట్టం కొన ఊపిరిలో కొనసాగుతుంది. నేటి వరకు ఇరవై సంవత్సరాలు గడిచింది అని మనం ఘనంగా చెప్పుకుంటున్నాం తప్ప ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఫోర్ వన్ బి అనేది ఎక్కడ కూడా అమలు జరగడం లేదు. అంటే చాలామంది ఫోర్ వన్ బి స్వతహాగా డిసైడ్ చేసి చెప్పే ఐటమ్స్ ఎవరు కూడా చెప్పడం లేదు. అంతేకాకుండా ఫోర్ వన్ బిలో ఇంకొక ప్రముఖంగా ఉన్న అంశం ఏంటిదంటే, ఏదైనా వ్యక్తి ఆర్టీఐ యాక్ట్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ కోరితే ఆ ఇన్ఫర్మేషన్కి సొమోటో డిస్క్లోజర్గా స్వతహాగా వాళ్ళ వెబ్సైట్లో పెట్టాలి. అంటే ఇంకొకరు ఎవరు కూడా అడగకుండా అది కనబడాలి, కానీ ఎక్కడ కూడా కనబడడం లేదు. ఇది చాలా దారుణం. మరియు ఆర్టీఐ కమిషనర్స్గా ఎవరైతే అపాయింట్మెంట్ అవుతున్నారో వాళ్ళు ఎవరు కూడా సెక్షన్ ట్వంటీ ప్రకారం వ్యవహరించడం లేదు. అంటే ఏదో హియరింగ్ జరపడం ప్లస్ సమాచారం ఇవ్వమని చెప్పడం తప్ప సెక్షన్ ట్వంటీని వాళ్ళు వాడడం లేదు. మరియు ఆర్టీఐ యాక్ట్లో ఒకటి ఉన్న ఇంకొక రూల్ ఏంటిదంటే, వాళ్ళు ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఇన్ఫర్మేషన్ ఇప్పించడంతో పాటు వారు వేరే యాక్ట్ను కూడా వాడుకోవడానికి వాళ్ళకు జ్యుడిషియరీ పవర్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు ఎక్కడ కూడా వాడడం లేదు. అంటే భారత రాజ్యాంగం ప్రకారం చెక్ అండ్ బ్యాలెన్స్ వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో ఆ చెక్ అండ్ బ్యాలెన్స్ వ్యవస్థలు ఏంటిదంటే రాను రాను ఏంటిదంటే చనిపోతున్నాయి. దీనికి కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిది. కావున అందరూ కలిసికట్టుగా ఆర్టీఐ యాక్ట్ను బలోపేతం చేయడానికి, ఆర్టీఐ యాక్ట్ను కాపాడుకోవడానికి కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఇటీవల కాలంలో నా నాకు రోడ్ యాక్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ రోడ్ యాక్సిడెంట్ ద్వారా నా తమ్ముడికి నేను కోల్పోవడం జరిగింది. ఈ రోడ్ యాక్సిడెంట్ ఏదైతే జరుగుతున్నాయో అంటే సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి ఆర్డర్ ఇచ్చింది రిగార్డింగ్ రోడ్ సేఫ్టీ మీద. ఈ రోడ్ సేఫ్టీ మీద ఏ అధికారి కూడా పని చేయడం లేదు. అంటే ఒక యాక్సిడెంట్ అయితే అక్కడ ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్ టీం వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అదే ఎందుకు జరిగింది, ఫ్యూచర్లో అక్కడ ఒక్కరు కూడా చనిపోకుండా చూడాల్సిన బాధ్యత ఆ టెక్నికల్ టీమ్ది, రోడ్స్ డిస్టిక్ రోడ్ సేఫ్టీ అథారిటీస్ది. కానీ ఇవాళ రోడ్ సేఫ్టీ అథారిటీస్ ఏంటిదంటే ఉత్సాహ విగ్రహాల్లాగా పనిచేస్తున్నారు తప్ప ఎవరు కూడా వాటి మీద పనిచేయడం లేదు. ఖచ్చితంగా మానిటరీగా వాళ్ళు ఒక మీటింగ్స్ పెట్టాలి. కానీ జిల్లా కేంద్రాల్లో అంటే నేడు జిల్లాలు పెరిగినాయి, డిస్టెన్స్ పెరిగి తక్కువైంది, అంత అయింది, జిల్లాలు ఏర్పడ్డాయి తప్ప జిల్లాలతో పాటు జిల్లా కమిటీలు ఏదైతే కమిటీస్ ఉన్నాయో డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీస్ ఏదైతే ఏర్పాటు చేయాలనో ఆ కమిటీస్ ఏర్పాటు చేయడం లేదు. డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఒక బాధ్యత ఏంటిది అంటే ప్రతి కమిటీకి యాక్టివ్ చేయాలి, సాధక బాధకాలు తెలుసుకోవాలి. కానీ జిల్లా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్స్ ఏంటిది అంటే ఇవాళ ఉత్సాహ విగరాల్లాగా ఏంటిదంటే ఉన్నామా, పోయినామా, వచ్చినామా చూస్తున్నాం. వాళ్ళు వెహికల్స్ మీద తిరుగుతున్నారు, అంతా చేస్తున్నారు, కళ్ళు గంతలు కట్టుకొని పోతున్నారు తప్ప ఎవరు కూడా రోడ్ సేఫ్టీ మీద పనిచేయడం లేదు, ఎవరు కూడా ఏం కూడా మాట్లాడడం లేదు. ఇది ఇది చాలా సిగ్గుచేటు. డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఒకవేళ స్పందించకపోతే మీరు ఉండి కూడా ఒకటే, లేకపోయినా కూడా ఒకటే. సో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ యొక్క వాహనం ప్రభుత్వం ఇచ్చేది, మీ యొక్క వాహనంకు ఉంది వెసులుబాటుతో పోతున్నారు, మీకు కూడా రేపటి దినంలో ఆ వాహనానికి యాక్సిడెంట్ జరగడానికి ఆస్కారం ఉంది. కావున ప్రజల యొక్క సాధారణ ప్రజల యొక్క ప్రాణాలను కాపాడడానికి డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఉందో అది సక్రమంగా పనిచేసే విధంగా కృషి చేయాల్సిందిగా కోరుచున్నాను.